హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ కూడాని. ఈరోజు చికెన్ బిర్యానీ చేయడం జరుగుతుంది. అర కేజీ చికెన్ తీసుకొచ్చారు. అర కేజీ చికెన్లోకి అర కేజీ బియ్యం మాట లెక్క. అది శుభ్రంగా వాష్ చేసాను. వాష్ చేసిన తర్వాత గిన్నెలో పెట్టాను. గిన్నెలో పెట్టి ధనియాల పొడి, గరం మసాలా పొడి, కొంచెం సాల్ట్, ఇంట్లో ఆడిన అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసాము. తర్వాత ఒకటంటే ఒక ఎగ్గు శుభ్రంగా అది కొట్టి గ్లాసులో వేసాను.
అక్క ఆ రోజు ఫ్లఫీ ఆమ్లెట్.
తర్వాత బీట్ చేసిన తర్వాత మాత్రమే వేయాలండి. ఎవరు కూడా తోడతా కోడిగుడ్డు అన్నది ఓడేయకండి. ఒక గిన్నెలోకి కానీ తీసుకోండి, ఉడకబెట్టినా సరే కట్ చేసుకొని చూసుకోండి ఎలా ఉన్నది అన్నది. ఎండాకాలం కాదండి, కరిగిపోతాయండి, బాగోట్లేదు. అందువల్ల నేను చెప్తున్నాను. ఇదంతా మ్యాగ్నేట్ చేసాను. ఎగ్ కూడా అందులో మ్యాగ్నేట్ చేసిన ఫైవ్ మినిట్స్ పోయిన తర్వాత మనం చేద్దామండి. పక్కనేమో ఆనియన్స్ ఉంటాయి కదండి, బ్రౌన్ ఆనియన్స్ అంటారు కదా, అవి నేను ఏం చేశాను, ఇంట్లోనే తయారు చేశానండి. పొడవు ముక్కలు కట్ చేసి ప్యాన్లో పెట్టి వే పక్కన పెట్టాను. ఒక పక్కన గిన్నెలోనేమో వాటర్ పెట్టి కొద్దిగా ఎక్కువ అందులో షాజీరా, రెండు బిర్యానీ ఆకులు, బిర్యానీ సామాన్లు మొత్తం అన్నీ వేసానండి. అవి వేసిన తర్వాత కొంచెం కసూరి మేతి వేసాను, సాల్ట్ కొంచెం ఎక్కువగానే వేసాను, అందులో కొంచెం ఆయిల్ వేసాను. అది కొంచెం వేగేటప్పుడు మనం నేను చెప్తానండి బాగా మరగాలండి. ఆ పక్కన గిన్నెలోనే నేను ఇందాక బ్రౌన్ ఆనియన్స్ తీసి చికెన్ కూడా అందులో వేస్తానండి తోడతానే. పక్కన అర కేజీ బియ్యం కడిగి పెట్టుకున్నాను, పలావ్ సామాన్లు పక్కన పెట్టానండి. ఆ ఎసరంతా మరిగిపోయింది. మరిగిపోయిన తర్వాత బియ్యం వేసాను. ఈ కర్రీలో కొంచెం పెరిగేసానండి. మొత్తం పెరిగేసి బాగా ఫ్రై చేస్తాను. ఇంకా వాటర్ కట్ట ఏమీ అక్కరొద్దండి, బాగా ఫ్రై చేసాను. ఇది ఓన్లీ ఎయిటీ నైంటీ పర్సెంట్ అలా ఉడికిన తర్వాత అదిగోండి పలుకుందండి. పలుకుండేలాగా ఉడకబెట్టుకున్నాను, మరీ బాగా ఉడకబెట్టుకోకూడదు. ఆ తర్వాత అదంతా తీసి పక్కకి వేరే గిన్నె ట్రాన్స్ఫర్ చేస్తాను, వడకట్టేసానండి. ఆ చికెన్ అన్నది పక్కన ఉడుకుతూ వేగుతూ ఉందండి. పక్కన వేరే గిన్నె తీసుకుని కొంచెం నెయ్యి వేసాను, కొంచెం ఆయిల్ వేసాను, బిర్యానీ మసాలా అన్నీ కూడా వేసానండి. తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు, కొంచెం ఏమో క్యారెట్, బంగాళదుంపలు ఇవన్నీ వేసానండి. టమాటాలు, కొత్తిమీర మొత్తం అన్నీ వేసానండి. కరివేపాకు, పుదీనా కట్ట మన చెట్టుదేనండి పుదీనా అంతా కూడాని, అది కొంచెం ఎక్కువగానే వేసాను. గుప్పుడు కొత్తి పుదీనా వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా బాగా చక్కగా వేగింది. వేగిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసానండి. ఆ తర్వాత రైస్ వేసాను. ఈ బిర్యానీ వేసి చికెన్ పైన ఫ్రై అయిన చికెన్ అంతా వేసాను. పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర వేసాను. మళ్ళీ పైన వేరే లేయర్ల కింద అలా మొత్తం చికెను బిర్యానీ మొత్తం అంతా అలాగే వేసాను. రైస్ కట్టేసి బ్రౌన్ ఆనియన్స్ ఇవన్నీ వేసి జాగ్రత్తగా మూతెట్టానండి. మా పిల్లలు చాలా బాగా నచ్చిందండి. నేను ఫస్ట్ టైం చేయడం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఆ మూత తీసిన తర్వాత లైట్గా నిమ్మకాయ పిండానండి. కొంచెం బిర్యానీలో చూడండి ఉడకబెట్టాను కదా వాటరు, అదే కొంచెం కొంచెం వేసాను అక్కడక్కడ. ఎంత కదా టీ గ్లాస్ అంతా టీ గ్లాసు సగం అంత వేసాను. ఎందుకంటే అడుగు ఒకవేళ ఎక్కడ మాడిపోద్దేమోనని చెప్పి నేను అలాగే వేసానండి. అడుగు వరకు కూడా బాగా కలిపాను. కానీ చాలా బాగా వచ్చిందండి బిర్యానీ అన్నది. ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఎలా వండాను, లేకపోతే ఎప్పుడు మామూలుగా వండుతాను, ఎక్కువ వెజ్ బిర్యానీ వండుతానండి, కర్రీ కర్రీ సపరేట్గా వండుతాను. కానీ ఈసారి ఇలాగ కామెంట్ చేశారు చాలామంది, చికెన్ బిర్యానీ చేయండి అక్క, చికెన్ బిర్యానీ చేయండి అక్క అని కామెంట్ చేశారు. నన్ను కూడా డైరెక్టర్ కూడా అడిగారండి చాలామంది.
అందువల్ల నేను చేశాను, చేసి నేనే తినేసానండి. కానీ నాకు చాలా ఇది అనిపించింది. ఫస్ట్ టైం చేసినా సరే చాలా బాగా వచ్చిందండి. మా హస్బెండ్ మా పిల్లలు తిన్నారు, చాలా బాగుంది. ఫస్ట్ టైం చేసినా సరేనే చాలా అంటే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందని చెప్పారండి. బిర్యానీ వరకు అయిపోయిందండి. నెక్స్ట్ ప్లేట్లో పెట్టేసుకున్నాను. కొంచెం బిర్యానీ, ఆనియన్స్ గుండ్రం కట్ చేశానండి. పక్కన చికెన్ కర్రీ కూడా వండానండి. ఆ చికెన్ కర్రీ వచ్చేసి బండ అండి. నేను బిర్యానీలోకి బండ మాంసం పెద్దగా గట్టిగా ఉంటుంది, పిల్లలు తినలేరన్న ఉద్దేశంతో నేను బాయిలర్ మాంసం తెప్పించాను అర కేజీ. వైట్ రైస్ కూడా వండానండి. అది రైతా అండి. ఇంట్లోని పెరుగు తోడు పెట్టానండి. చాలా చిక్కగా ఉండి కమ్మగా ఉందండి. ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పచ్చిమిరకాయలు, పుదీనా, కరివేపాకు ఇవన్నీ వేసి, కరి కొత్తిమీర ఇవన్నీ వేసి నేను పెట్టే ఇలా చేశానండి. రైతా అన్నది చిన్న సాల్ట్ వేసాను, కానీ చాలా బాగుందండి కర్రీకి దానికి ఆ బిర్యానీకి చాలా బాగుందండి. మా పెద్దమ్మాయి కొంచెం జ్వరంగా ఉంది, అందువల్ల తనకి పెట్టలేదు పాపం. తన కోసం కొంచెం చారు పెట్టానండి. ఆ చారు చాలా కమ్మగా టేస్ట్గా ఉందండి. జ్వరం వచ్చింది కదండి తనకి, వేడిగా కొంచెం అన్నంలో ఏం చేశానంటే ఈ చారు వేసి కొంచెం నూనె వేసి బాగా పిసికేసి పెట్టానండి. గొంతు బాగాలేదు, వద్దు బాబా గొంతు నొప్పి వచ్చేస్తుంది అన్నది. ఇందులో మిరియాలు కాట వేసి రసంలా పెట్టానండి. తిన్న తర్వాత తనకి కూడా హాయిగా ఉందండి. అస్సలు తిందనుకున్నానండి, నాలుగు ముద్దలు ఎక్స్ట్రానే తిన్నదండి తనైతే మట్టుకి. మేమైతే మట్టుకి ఈ చికెన్ బిర్యానీ, ఈ రైసు, చికెన్ కర్రీ ఇవన్నీ వేసుకొని రైతా వేసుకొని తిన్నామండి. మరి సూపర్గా ఉందండి. చూడండి ముక్క కూడా బాగా ఉడికింది, రైస్ కూడా బాగా అయిందండి, కుక్ అయింది. ఇందాక ఎయిటీ నైంటీ పర్సెంట్ అయితే మళ్ళీ ఇలా మనం ఎన్ని చేయబెట్టి బాగా ఉడికిందండి, చాలా బాగుందండి. మీరు ఈరోజు ఏం స్పెషల్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి.